హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. అందరు బాగున్నారా? నేనైతే మస్తుగున్నా. మనం ఈరోజు చేసుకుపోయే రెసిపీ వచ్చేసి gulla mysore pak అండి. mysore pak అంటే అందరికీ ఇష్టమే కదా. అది ఎలా చేయాలో ఇప్పుడు మన ఇంట్లోనే మీకోసం అయితే చేసి చూపెడతాను, చూస్తూ ఉండండి వీడియో మొత్తము. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరూ వీడియో మొత్తం చూసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. శనగపిండి, చక్కెర, నూనె ఈ మూడు పదార్థాలు ఉంటే సరిపోతుంది. ముందుగల ఒక కప్ అయితే కొలతనైతే పెట్టుకున్నాను, శనగపిండి కప్పు. ఆ కప్పుతోటి 2 కప్పులు చక్కెర, 2 కప్పులు నూనె తీసుకున్నాను. ముందుగల శనగపిండిని అయితే ఇలా జల్లిట్లో వేసుకొని జల్లించుకుంటే మనకు శనగపిండి ఉండలు లేకుండా వస్తుంది.
ఇది సేమ్ క్వాలిటీ.
ఓకేనా? ఇక్కడ 2 కప్పులు ఆయిల్, 2 కప్పులు చక్కెర తీసుకున్నాను ముందుగల.
కొలిచి చూపెడతా చక్కెరని
ఇంకా మనం అయితే స్టవ్ అయితే వెలిగించుకోవాలి. స్టవ్ చక్కెరని కొలుచుకుందామండి.
ఈ కప్పుతో శనగపిండి తీసుకున్నాం, ఈ కప్పుతో చక్కెర.
చక్కెర 2 కప్పులు చక్కెర. చూడండి, ఈ కప్పుతోటి అయితే నేనైతే శనగపిండి అయితే తీసుకున్నా కదా, ఇదే కప్పుతో చక్కెర అయితే తీసుకొని ఇందులో పావు కప్పు వరకు నీళ్ళు అయితే తీసుకోవాలి. నీళ్ళు తీసుకొని ఇంకా స్టవ్ వెలిగించుకొని ఈ చక్కెరని అయితే మంచిగా కరిగించుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు పాకాన్ని అయితే రెడీ చేసుకుందాము. ఇంక ఇంతలో మనము చక్కెరని పక్క పొయ్యి మీద పెట్టేసి నూనె కూడా వేడి చేసుకోవాలి కదా. ఇంకా ఇదైతే పక్కకైతే పెట్టేశాను, అది వేడి అయితే కరుగుతూ ఉంటుంది. ఇంక ఇందులో నూనె ఆయిల్ని కూడా కొలుచుకొని అయితే తీసుకుంటున్నాను. 2 కప్పులు ఆయిల్ చూడండి, ముందుగాల చెప్పా, ఇప్పుడు కొలిసి కూడా చూపెడుతున్నాను. 2 కప్పులు నూనె తీసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి ఉంటే తీసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇంకా మళ్ళీ మార్చేసానండి చక్కెరని. చక్కెర అయితే కరుగుతుంది, నూనె అయితే వేడి అయితే అవుతుంది. నూనెనైతే స్టవ్ అయితే ఆఫ్ చేయలేదు. నూనె బాగా కాగితేనే మనకు ఈ mysore pak అనేది వస్తుంది. అలాగే ఇది కూడా పాకం కూడా తీగ పాకం వచ్చే వరకు పాకాన్ని అయితే పట్టుకోవాలి. చూడండి, తీగ పాకం అయితే వచ్చింది కదా. ఇలా తీగ పాకం వచ్చినాక ఒక్కొక్క స్పూన్ ఒక స్పూన్ తీసుకొని కొంచెం కొంచెంగా ఈ శనగపిండి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ పాకంలో శనగపిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఎక్కడ చిన్న చిన్న ఉండలు లేకుండా మంచిగా నేను చూపే విధంగా ఇలా నాన్ స్టాప్గా కలుపుకోవాలి. ఈ మైసూర్ పాకు ఎక్కువ క్వాంటిటీతో చేస్తేనైతే ఇద్దరు మనుషులు తప్పకుండా కావాల్సిందే. ఇలా తిప్పడానికి ఒకరు, పిండి వేసుకోవడానికి ఒకరు. నేను కొంచెమే చేశాను కాబట్టి నేనైతే ఈజీగానే ఒక్కదాన్నే చేశాను. ఇది కొంచెమే mysore pak కాబట్టి.
ఓకేనా? ఇంకా ఇలా మంచిగా పిండి మొత్తం ఇలా పాకంలో కలిసినాక ఇంకా బాగా కాగుతున్న నూనెని తీసుకొచ్చి ఒక గంటతోటి కొంచెం కొంచెము ఈ పాకంలో పోసుకోవాలి. శనగపిండి చక్కెర పాకంలో ఒక్కొక్క గంటను తెచ్చుకొని ఒక గంట 2 గంటలు అలా పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇందులో ఈ నూనె మనం పోసుకున్న నూనె ఈ పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకున్నాక మళ్ళా ఈ నూనె అవపడకుండా మంచిగా కలిసినాక మళ్ళీ నూనె పోసుకోవాలి. అట్లయితే మనకు శనగపిండి అనేది బాగా ఉడుకుతూ ఉంటుంది. చూడండి, నేను కూడా అలానే చేస్తున్నాను. శనగపిండి ఇలా పొంగుతూ మంచిగా ఉడుకుతూ ఉంది కదా, ఇలా ఉడుకుతూ ఉండాలి. మనము ఆయిల్ కూడా ఇలానే పోసుకోవాలి. ఒకటేసారి గుమ్మరిస్తే మనకు శనగపిండి అనేది mysore pak అనేది గుల్లగా రాదు. ఓకేనా? ఇలా పొంగు మొత్తం అయిపోయినాక ఇంకా చూడండి, ఇక పొంగట్లేదు. నూనె పోస్తున్నా కూడా మనకు ఈ పిండి అయితే పొంగట్లే కదా. పొంగకపోతే ఇంకా మిగిలిన ఆయిల్ ఉంటే మొత్తం ఒకటేసారి డైరెక్ట్ వేసుకొని ఇంకా కలుపుకోవాలి. జల్దీ కలుపుకొని ఇంకొక గిన్నెలోకి వేసుకోవాలండి. లేకపోతే ఆరిపోయిందనుకో మనకు గట్టిగా అయ్యి mysore pak అనేది పొడి పొడి అవుతుంది. అలా కాకుండా ఇలా నూనె మొత్తము డైరెక్ట్ పోసేసి చూడండి, పోయంగానే కొంచెం లూజ్ అయ్యి మంచిగా మంచి కలర్ అయితే వచ్చేస్తుంది కదా. ఇలా వచ్చినాక ఇంకొక మందపాటి గిన్నెలోనే పోసుకోవాలి. ఆ గిన్నెకు అడుగు భాగానికి ఏం రాసుకోలేదండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే పోసుకోవాలి. చూడండి, నేను ఈ గిన్నెలోకి అయితే మంచిగా ఈ పిండిని మొత్తాన్ని mysore pak మిశ్రమాన్ని మొత్తం ఈ గిన్నెలో వేసుకొని సమానంగా అనుకోవాలి. బాగా ప్రెస్ చేయొద్దండి, సమానంగా పోసుకుంటే సరిపోతుంది. పైనుండి ఒకవేళ సమానంగా లేదనుకో ఇట్లా గంటతో మీద మీద అంటే సరిపోతుంది. ఒక 5-6 నిమిషాల తర్వాతకి మనము మైసూర్ పాక్ని ఇలా మధ్యలో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మీకు కావాల్సినంత పీసెస్ అయితే చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలండి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే మనము మైసూర్ పాక్ను కట్ చేసుకోగలుగుతాము. ఇలా కట్ చేసుకున్నాక ఒక 2-3 గంటల తర్వాతకి మనకు mysore pak అనేది చల్లారుతుంది. చల్లారినాక ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా బోర్లించి ఇట్లా ట్యాప్ చేస్తే మనకు గుల్లగా mysore pak అయితే మంచిగా వస్తుందండి. చూడండి, mysore pak అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మనకు పీసులు కూడా దేనికి దానికి వచ్చేసాయి.
రుచి అయితే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, కలర్ చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా చేయండి మీ ఇంట్లో కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా mysore pak అయితే రెడీ అయింది. మంచిగా నోట్లో వేసుకుంటే ఇట్లా పంట కింద పెట్టుకోగానే వెన్నెల కరిగిపోయే mysore pak అయితే రెడీ అయినట్లే. స్వీట్ సరిపోయింది. ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకుంటే కొంచెం చక్కెర వేసుకోవచ్చు. ఓకేనా? నేనైతే ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని అయితే ఈ మైసూర్ పాక్ని అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ పొడి పొడి అయినది అయితే నేను తినేస్తా. ఇంకా పీసులు అయితే పిల్లలకి ఇచ్చేస్తా, చాలా ఇష్టంగా తింటుండ్రు. ఓకేనా ఫ్రెండ్స్? టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ gulla mysore pak ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye. Video మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉంటాయి, చూడండి. ఓకేనా? Bye bye.